Hello viewers, ఈరోజు మన టాపిక్ వచ్చేసి జేడ్ ప్లాంట్స్ని సులభ పద్ధతిలో తయారు చేసుకోవడం ఎలా, మన మొక్కల నుంచి ఇంకో మొక్కని. ఇలాగ వచ్చేసి మన ప్లాంట్ ఉందండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న కొమ్మ కొమ్మలు ఇట్లా చిన్న చిన్న కొమ్మలు వీటి నుంచి తీసేసుకుంటాం. ఎక్కువ లావుకున్న కొమ్మలు అయితే బతకడం కష్టం అండి, అందుకని చిన్న చిన్న కొమ్మలు ఇప్పుడు నేను తీసుకున్నాను చూడండి. ఇలాగా ఒకటి రెండు మూడు చిన్న చిన్నవి నాలుగు కొమ్మలు తీసుకున్నా, ఓకేనా. తర్వాత ఒక పాట్లో వచ్చేసేసి మట్టి తీసుకోవాలి. మట్టి తీసుకొని ముందుగానే దాన్ని తడుపుకోవాలన్నమాట. మనం తడిగా ఉంటే మొక్కలు తర్వాత మనం పొడి మట్టిలో మొక్కలు పెట్టి మళ్ళీ నీళ్ళు వేసేసరికి అవి అటు ఇటు వంగిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి. అందుకని ముందుగానే మనం నీళ్ళు పోసుకొని తడుపుకోవాలి. తడి మట్టిలో సులభంగా నిలబడుతుంది అన్నమాట కొమ్మ, ఓకేనా. ఇప్పుడు నీళ్ళు పోయడం అయిపోయింది. ఆ నీళ్ళు కొంచెం ఇంకా నిచ్చేసిన తర్వాత ఇలాగా కొంచెం దూరం దూరం ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచ్ పైన లోపలికి పోవాలి, ఎందుకంటే వేళ్ళు తయారు చేసుకోవాలి కదా, అది హాఫ్ ఇంచ్ పైన లోపలికి పెట్టేసేయాలి. లోపలికి పెట్టేసిన తర్వాత ఇంకోసారి పై పైన నీళ్ళు, అంటే మనం కొమ్మలు పెట్టినప్పుడు గ్యాప్ వస్తుంది, గ్యాప్ క్రియేట్ అవుతుంది అనమాట మట్టికి దానికి గ్యాప్ మూసిపోయేటట్టు వాటర్ పోసేస్తే ఇంకో టైప్ ఆ గ్యాప్ సెట్ అయిపోద్ది. ఇప్పుడు వీటిని ఎక్కడన్నా షేడ్ ప్లేస్లో పెట్టేయాలి మీరు, ఎండ తగలని చోట షేడ్ ప్లేస్లో ఒక పదిహేను రోజుల పాటు పెట్టాల్సి వస్తుంది. తర్వాత మొక్క ఆటోమేటిక్గా గ్రో అవ్వడం స్టార్ట్ అయ్యిద్ది, మీకు అర్థమైపోయింది అనమాట. చిన్న చిన్న చిగుళ్ళు అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. డెవలప్ అయిన తర్వాత మీకు అర్థమైపోద్ది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటిది ఏదన్నా పార్ట్ మనకు కావాల్సింది పెద్దది తీసుకొని ఆ పెద్ద పార్ట్లోకి మనం షిఫ్ట్ చేసేసుకొని వదిలేయటమే. అంటే అప్పుడు తర్వాత ఎక్కువ ఎండ కావాలండి, దీనికి ఎండ అవసరం అవుతుంది. ఎప్పుడు ఎండలో ఉంటేనే ఇది బాగా గ్రో అవుతూ ఉంటుంది, నీడలో ఉంటే డల్ అయిపోద్ది. చూసారా, ఫస్ట్ ఈ మొక్క ఉండేది మాకు, తర్వాత ఈ మొక్క చేసాం, తర్వాత ఇది దీన్ని కూడా ఇలా తయారు చేసింది అనమాట. ఓకేనా friends, thank you for watching. Content నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకోసం ముందు ముందు ఇంకా వేస్తూ ఉంటాం. Thank you.